హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు సుజాత. నేను ఈ vyapar యాప్లో నేను పార్ట్నర్షిప్ తీసుకున్నాను. మనం పార్ట్ టైంలో జాబ్ చేసుకొని మనీ ఎర్న్ చేయాలంటే మనము vyapar యాప్ అకౌంటింగ్ సాఫ్ట్వేర్ ఉంది కదా, అందులో మనము పార్ట్నర్షిప్ తీసుకొని మనం మనీ ఎర్న్ చేసుకోవచ్చు. అంటే మన ఫ్రీ టైంలో మనము కస్టమర్స్ కాల్ చేసి మనము దీని గురించి రెఫర్ చేస్తే మనకి వాళ్ళు కమిషన్ ఇస్తారు. అది ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా ఈజీ, ఎవరైనా చేసుకోవచ్చు ఇది. దీనికి కావాల్సింది ఏంటంటే మనకి మొబైల్లో కానీ లేకపోతే ల్యాప్టాప్లో కానీ మనం చేసుకోవచ్చు. సిస్టమ్ ఉంటే సరిపోతుంది. అండ్ మనకు మార్కెటింగ్ ఫీల్డ్ తెలుసుంటే సరిపోతుంది. మనము ఒక లైసెన్స్ పర్చేజ్ చేపిస్తే దానిపైన మనకు కమిషన్ ఉంటుందన్నమాట. ఇది ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ మనం ఏం చేయాలంటే గూగుల్లోకి వెళ్ళాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఒకవేళ మీకు అర్థం కాకపోతే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు మీరు మెసేజ్ పెట్టేస్తే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మాత్రము 100% గ్యారంటీ జాబ్ అండి. అంటే మన స్కిల్స్ పైన డిపెండ్ అయి ఉంటుంది ఇది. vyapar partner ఇలా మనం ఎంటర్ చేసుకోవాలి. చేసుకోగానే మనకి ఇక్కడ బికమ్ అంటే మనం vyapar యాప్ అకౌంటింగ్ సాఫ్ట్వేర్ మీకు ఐడియా ఉంది కదా, కంపెనీకి సంబంధించిన అకౌంట్స్ మనం ఎంటర్ చేసుకోవడానికి vyapar యాప్ని మనము పర్చేజ్ చేస్తారు కస్టమర్స్. ఆ పర్చేజ్ చేసిన పైన అంటే వాళ్ళు వన్ లైసెన్స్ పర్చేజ్ చేస్తే మనకి ఆ లైసెన్స్ పైన మనకి అనేది కమిషన్ వీళ్ళు ఇస్తారు vyapar యాప్ వాళ్ళు. ఇదైతే నేను చేస్తున్నాను అండి, నాకైతే చాలా బెటర్గా అనిపించింది. అందుకే ఇది యూస్ అవుతుంది కాబట్టి నేను మీకు షేర్ చేస్తున్నాను. బికమ్ ఏ పార్ట్నర్ దీని మీద క్లిక్ చేసి మన నేమ్, మన మొబైల్ నెంబర్ ఇచ్చేసేయాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇక్కడ నా పేరు సుజాత అని టైప్ చేసి ఇక్కడ నెంబర్ ఇచ్చేసి నేను రిజిస్టర్ now నేను ఇక్కడ క్లిక్ చేస్తే ఇది వాళ్ళకి వెళ్ళిపోతుంది, వాళ్ళ సాఫ్ట్వేర్ వాళ్ళకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోగానే వాళ్ళు వెరిఫికేషన్ చేసుకుంటారు, వాళ్ళు కాల్ చేస్తారు మనకి. రిజిస్టర్ now అని మనం క్లిక్ చేయగానే వాళ్ళు మనకు కాల్ చేస్తారు. కాల్ చేయగానే మనం ఏం చేయాలంటే వాళ్ళకి మన డీటెయిల్స్ అనేది ప్రొవైడ్ చేయాలి. మనం ఏ విధంగా చేస్తామనేది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. నాకైతే మార్కెటింగ్ ఫీల్డ్ చాలా ఉంది కాబట్టి నాకు ఇది ఈజీ అయిపోతుంది. నేను మాకు కంపెనీ ఉంది, నేను మా కస్టమర్స్కి నేను రిఫర్ చేస్తాను కాబట్టి వాళ్ళు మంత్లీ ఒక 1-2 లైసెన్స్ పర్చేస్ చేసినా కానీ మనకి అనేది ఒక లైసెన్స్ పైన అంటే వాళ్ళు తీసుకున్న స్కీమ్ని బట్టి మనకు ప్రైసింగ్ అనేది కమిషన్ అనేది ఇస్తారనమాట. ఇప్పుడు నాది వచ్చేసి నేను ఇక్కడ బికమ్ ఏ పార్ట్నర్ అయ్యాను కాబట్టి ఇక్కడ నాకు ఈ విధంగా ఉంది. నేను లాస్ట్ మంత్లో నేను ఒకటి <clears throat> purchase చేయించాను, లైసెన్స్ ఇప్పించాను వీళ్ళకి.
ఇదిగోండి చూడండి, ఈ విధంగా నేను ఒకటి లైసెన్స్ ఇప్పించాను. నేను ఇది గోల్డ్ స్కీమ్ ఇప్పించాను. దీంట్లో మనకి 3 టైప్స్ ఉంటాయి అన్నమాట. Silver scheme and gold scheme and platinum scheme ఉంటుంది. మనం ఇప్పించే స్కీమ్ పైన ఇది డిపెండ్ అయి ఉంటుంది మన కమిషను. ఒకవేళ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు మీరు డైరెక్ట్ నా ఛానల్లో మీరు మెసేజ్ చేయవచ్చు. చేస్తే నేను మీకు డెప్త్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మాత్రం చాలా యూస్ అవుతుందండి. నేను ఈ మంత్లో 2 లైసెన్స్లు ఇప్పించాను. నాకు 4400 అనేది యాడ్ అయిపోయింది నా అకౌంట్లో. ఈ విధంగా మనకి ఇక్కడ డీటెయిల్స్ ఉంటాయి. ఇక్కడ మన డీటెయిల్స్ మనం ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. మన ప్రొఫైల్ దగ్గర మన కంప్లీట్ డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇస్తే మనకు ఆటోమేటిక్గా మనకు అనేది అమౌంట్ యాడ్ అయిపోతుంది. ఇది మాత్రం 100% గ్యారంటీ. దీంట్లో ఎలాంటి ఫేక్ అనేది లేదు. మనం జాబ్ చేసుకుంటూ సైడ్గా మనము మనీ ఎర్న్ చేసుకోవడానికి ఇది ఒకటి మంచి యూజ్ అవుతుంది అనమాట. నాకైతే ఇదైతే చాలా యూజ్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇది vyapar అకౌంటింగ్కి సంబంధించింది పార్ట్నర్షిప్ లాగిన్ పేజ్. ఇక్కడ నేను లాస్ట్ మంత్ పర్చేజ్ చేయించాను 2 లైసెన్సులు నాది. ఆటోమేటిక్గా మనకి మనం లైసెన్స్ మన ఇక్కడ చూడండి, లైసెన్స్ సోల్డ్ బై 2 అని ఉంది కదా, ఇక్కడ ఇలా అయిపోయింది. నాది గోల్డ్ స్కీమ్ నేను పర్చేజ్ చేయించాను. సో నాకు 4400 అనేది అమౌంట్ యాడ్ అయిపోయింది. వాళ్ళు ఒకవేళ రెన్యువల్ చేసుకుంటే మనం ఫస్ట్ ఇప్పుడు నేను 3 ఇయర్స్కి నేను కస్టమర్కి నేను లైసెన్స్ పర్చేజ్ చేయించాను. మళ్ళీ వాళ్ళకి 3 ఇయర్స్ అయిపోయాక వాళ్ళు మళ్ళీ రెన్యువల్ చేస్తారు కదా లైసెన్స్, అప్పుడు మన కమిషన్ మనకి యాడ్ అయిపోతుంది. చాలా బెటర్ అంటే బెటర్ ఆపర్చునిటీ ఇది. నేనైతే యూజ్ అవుతుంది అనేసి అనుకుంటున్నాను. ఒకవేళ మీకు యూజ్ అవుతుంది అని మీరు అనుకుంటే మీరు నాకు డైరెక్ట్ టచ్లోకి వచ్చేసేయండి. దానికంటే ముందు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రమే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏ విధంగా చేసుకోవాలి అనేది. ఇది మాత్రం ఎలాంటి ఫేక్ కాదండి, ఇది జెన్యూన్ అకౌంటింగ్ సాఫ్ట్వేర్. జెన్యూన్గా మనకి అమౌంట్ యాడ్ అయిపోతుంది. మనము లైసెన్స్ పర్చేజ్ చేయించాక మనకు 1 వీక్ అంటే మనము థర్స్డే మనం పర్చేజ్ చేపిస్తే వితిన్ 5 డేస్లో వాళ్ళు వెరిఫికేషన్ చేసుకొని మనకి 6th day రోజు మనకు ఆటోమేటిక్గా మనకి అకౌంట్కి యాడ్ అయిపోతుంది. దీని గురించి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు మీరు డైరెక్ట్ టచ్లోకి వచ్చేసేయండి, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే అండి, బాయ్.